మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తిరుపతి బాధితులను పరామర్శించేందుకు వచ్చారు. అయితే ఆయన కారు ట్రాఫిక్ జామ్లో చిక్కుకుపోవడంతో చేసేది లేక కొంచెం దూరం నడిచారు. నడిచిన తర్వాత వేరే స్థానిక నేత కారు ఎక్కి బయలుదేరారు. అయితే ఈ ప్రభుత్వం కావాలని తనను అడ్డుకుంటుందని, ట్రాఫిక్ క్లియర్ చేయకుండా అలా వదిలేసిందని జగన్ రెడ్డి అన్నారు. దాంతోపాటు ఆయన అభిమానులు కూడా జగన్ చూడగానే ఎంతో ఆనందంతో సీఎం సీఎం అంటూ నినాదాలు చేస్తూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. తిరుపతి వచ్చిన జగన్ రెడ్డిని చూసేందుకు ఎక్కువ మంది ఆసక్తి చూపించారు. ఎప్పుడూ ఎంతో బందోబస్తుతో వెళ్ళే జగన్ ఒక సాధారణ వ్యక్తిలా రోడ్డుపైన నడిచి వెళ్తుంటే మరికొంతమంది చూసి సీఎంగా ఉన్న ఆ రోజులు వేరు, మాజీ సీఎంగా ఉన్న ఈ రోజులు వేరు అంటూ వ్యాఖ్యలు చేశారు. ఏదైనా సీఎం వేరు, మాజీ సీఎం వేరు అంటూ తెలియజేశారు. చూడండి, జగన్ తిరుపతి దృశ్యాలు మీకు చూపిస్తున్నాం ఈ పిఎస్కేలో.